అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను మనకు రేపు పన్నెండు గంటల నుంచి కూడా ప్రధాని మోదీ గారు బీహార్ పర్యటన సందర్భంగా ఆయన విడుదల చేస్తారు. అక్కడ ఆయన డబ్బులు విడుదల చేసిన వెంటనే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తారనమాట. మరి ఎవరికి ముందుగా ఈ డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి ముందుగా డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే గతంలో విడుదలైనటువంటి లిస్టు కాకుండా ఇప్పుడు కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి గతంలో నలభై ఐదు లక్షల మంది మాత్రమే అర్హులుగా ఉంటే ఇప్పుడు నలభై ఎనిమిది లక్షల వరకు కూడా అర్హుల జాబితా అనేది సిద్ధమైంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, దాంతోపాటుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ఎన్ని రోజుల పాటు కూడా జమ చేస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఏ అకౌంట్లకు జమ అవుతున్నది కూడా నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పథకం అన్నదాత సుఖీభవ. గత ఖరీఫ్ సీజన్లోనే ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఈ ఖరీఫ్ సీజన్ వరకు కూడా ఇంకా ఇవ్వలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వాయిదా వేస్తూ వచ్చింది అని చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఒకే ఒక కారణాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. ప్రధాని మోదీ గారు వేసేటువంటి పిఎం కిసాన్తో కలిపి ఇక్కడ అన్నదాత సుఖీభవ వేస్తామని చెప్పి గతంలోనే ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి గతంలోనే ఇవ్వాల్సినటువంటి డబ్బులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వాయిదా వేస్తూ వచ్చారన్న చూస్తే, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిపి ఈ డబ్బులను ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలోనైనా చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కలిపితే మనకు ఇరవై వేల రూపాయలు అవుతాయన్నమాట. మరి ఈ డబ్బులను ఒకేసారి కాకుండా పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. తొలి విడత, రెండో విడత, మూడో విడత. ఇక తొలి విడతను ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఇస్తారు. తర్వాత అక్టోబరు మధ్యలో రెండో విడత ఇస్తారు. ఇక డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో మూడో విడత ఇస్తారు. ఇట్లా మూడు విడతలుగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. అంటే పూర్తి స్థాయి అర్హుల జాబితాను విడుదల చేయడం కానీ, అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులకు మరొక అవకాశం ఇవ్వడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఆల్రెడీ కంప్లీట్ చేసింది. మొన్నటి వరకు కూడా నలభై ఐదు లక్షల మంది అర్హుల జాబితాలో ఉంటే మరొక మూడు లక్షల మంది ఇప్పుడు పెరగడం జరిగింది. అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే, మీకు అర్హత ఉండి అర్హుల జాబితాలో కనుక మీ పేరు లేకుండా ఉంటే మీరు ఏం చేయాలనేది ప్రభుత్వం అక్కడ వెల్లడించడం జరిగింది. మీకు అర్హత ఉండి అర్హుల జాబితాలో పేరు లేనటువంటి రైతులంతా కూడా మనకు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి పదమూడో తారీఖు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కనుక ఆ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మిమ్మల్ని మళ్ళీ కూడా ఎలిజిబుల్ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు అయితే తెలియజేశారు. మరి దాని ప్రకారం చాలామంది రైతన్నలు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి ఇట్లా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరగడంతో చాలామంది ఎలిజిబుల్ అయ్యారు. చాలామంది రైతన్నులంతా కూడా ఎలిజిబుల్ అయ్యారు. మరి ఎలిజిబుల్ అయినటువంటి వారందరి పేర్లు కూడా లిస్ట్లో రావడం జరిగింది. మరి గతంలో చూసుకున్నారు చాలామంది లిస్ట్లో, ఇప్పుడు మళ్ళీ కూడా ఫైనల్ జాబితా అనేది వచ్చింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ ఫైనల్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవాలి. మరి ఫైనల్ జాబితాలో పేరు తెలుసుకోవాలంటే మీరు ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో రెండిట్లో కూడా తెలుసుకోవచ్చు. గతంలో కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను, మీకు గుర్తుంటుంది. మరి ఆన్లైన్లో చూసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది అఫీషియల్ వెబ్సైట్లో. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ ఇచ్చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేసి సెర్చ్ చేస్తే అక్కడ రైతు పేరు, మండలం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, ఇట్లా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తే చివరిలో అప్రూవ్డ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. మళ్ళీ అక్కడ ఏదైనా కారణాలు ఉంటే కనుక మనకు డబ్బులు అనేది రాదు, అంటే అర్హుల జాబితాలో మీ పేరు లేదని కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అక్కడ కొన్ని కారణాలు ఉంటాయి. Not in household mapping అని చెప్పి, ఈకేవైసీ not done అని చెప్పి, ఇట్లా ఎన్పిసిఐ not inactive అని చెప్పి, అలాగే మీ V R A forwarded to M A O forwarded to V R O అని, లేకపోతే ఏఈఓ ఫార్వర్డెడ్ టు మనకు విఆర్ ఎంఆర్ఓ అని చెప్పి ఇట్లా ఉంటుందన్నమాట. అట్లా కారణాలు కనుక ఉంటే మీకు యొక్క డబ్బులు రాదని అర్థం, లిస్ట్లో మీ పేరు లేదని కూడా అర్థం అనమాట. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఒకవేళ ఆన్లైన్లో కనుక చెక్ చేసుకునే అవకాశం లేకపోతే, మీకు తెలియకపోతే మీరు నేరుగా మీకు దగ్గరలోనే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ జాబితా అనేది పరిశీలనలో ఉంది. రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఆల్రెడీ జాబితాను పరిశీలించి అందులో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే సాంకేతిక కారణాలు, ఎన్పిసిఐ లింక్ లేని వారు కానీ, ఈకేవైసీ లేనటువంటి వారు కానీ, ఇట్లా కారణాలు ఉన్నాయి కదా, ఆ కారణాలు ఎవరికైనా ఉంటే వారికి ప్రత్యేకంగా రైతులకు ఫోన్లు చేసి వారికి సమాచారం అనేది ఇస్తూ ఉన్నారనమాట. మరి ఎందుకంటే ఎల్లుండి బీహార్ పర్యటన ఉంది మోదీ గారిది ఇరవయో తారీఖు. మరి పద్దెనిమిదిన డబ్బులు వేస్తామన్నా కానీ, అంటే ఈరోజు డబ్బులు వేస్తామని చెప్పినా కానీ మరి ఇరవై తారీఖుని డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి జూన్లోనే విడుదల చేయాల్సినటువంటి డబ్బులను కాస్త జూలైకి వాయిదా వేశారు. మరి జూలైలో కూడా మనకు ప్రత్యేకమైనటువంటి డేట్ అనేది ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా. పద్దెనిమిది అన్నారు, మళ్ళీ ఈరోజు పద్దెనిమిది. మరి ప్రధాని మోదీ గారి పర్యటన ఎల్లుండి ఉందన్నమాట, ఇరవై తారీఖు. మరి ఇరవై తారీఖున బీహార్ పర్యటనలో మోదీ గారు నిధులు విడుదల చేస్తారని చెప్పేసి మనకు సమాచారం అయితే ఉంది. మరి ఇరవై తారీఖున ప్రధాని మోదీ గారు కనుక నిధులు విడుదల చేస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో నలభై ఎనిమిది లక్షలకు మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు ఇస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు వస్తాయి. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ముఖ్యంగా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకున్నట్టు తర్వాత నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్పేది ఇదే, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. ఆల్రెడీ మేము గతంలో చేసుకున్నామండి, గతంలో కూడా మాకు డబ్బులు పడ్డాయి, మరి ఇప్పుడు డబ్బులు పడవా, మాకు ఎందుకు పడవా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. చాలా మందికి డబ్బులు పడట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ మన ప్రభుత్వం ఒక పథకాన్ని విడుదల చేసింది మహిళలందరికీ కూడా. ఆ పథకంలో భాగంగా చాలామందికి పాత బ్యాంక్ అకౌంట్లు ఉన్నా పాత అకౌంట్లు ఉన్నా కానీ వారికి డబ్బులు పడలేదు. మళ్ళీ కూడా వారు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ చేసుకుంటేనే వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఒకసారి మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి, లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయించుకోండి. మరి ఈకేవైసీ ఉందో లేదో తెలిసిపోతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరికైతే జాబితా వచ్చింది కదా, ఆ జాబితాలో ఇట్లా ప్రాబ్లం ఎవరికైతే ఉందో వారందరికీ కూడా ఫోన్లు చేసి ఆల్రెడీ ప్రభుత్వం వివరాలు అయితే అందిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు. ప్రతి రైతుకు కూడా మనకు చాలా మంచి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం జరిగింది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ విధంగా మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి జాబితాలో పేర్లు చెక్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి ఇరవయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు విడుదల చేసిన వెంటనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఐదు వేల రూపాయలను విడుదల చేస్తారు. మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.